మహా టీవీ ఛానల్ పైన, ప్రధాన కార్యాలయం పైన తెలంగాణ హైదరాబాదులో దాడి చేశారు టీఆర్ఎస్ కార్యకర్తలు. ఎందుకు? ఆ తమ నాయకుడు కేటీఆర్ క్యారెక్టర్ని బద్నాం చేయాలని, కేటీఆర్ని డ్యామేజ్ చేసేటటువంటి విధంగా, క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టేటటువంటి విధంగా హెడ్డింగులు, థంబ్నెయిల్స్, ప్రచారాలు, కథనాలు ఇట్లాంటివి ప్రచురించడం, టీవీలో డిబేట్లు ఇట్లాంటివన్నీ చేయటం ఆ టీఆర్ఎస్ కార్యకర్తలకి మండింది. మండి కేటీఆర్ కోసం మండింది. ఆ దానిపైన ఆఫీస్ పైన వాళ్ళు దాడి చేశారు. దాడి చేసి బయట ఉన్నటువంటి కార్లు, అద్దాలు పగలగొట్టడం, కంప్యూటర్లు ఇట్లాంటివన్నీ కూడా పగలగొట్టారు. ప్రధానమైనటువంటి అక్కడ స్టాఫ్ పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా కొడదామని చూశారు. వాళ్ళు ఎవరు దొరకలేదు అక్కడ, కానీ దొరికితే మాత్రం అయ్యి ఉంటుంది. కేటీఆర్ కోసం ఒక హీరోయిన్ వచ్చింది, కేసీఆర్ కొంపలో ట్యాపింగు కుంపటి, కేటీ ఒక కేటీఆర్ కేసీఆర్ ఫోన్ తప్ప వారింట్లో అందరి ఫోన్లు ట్యాపింగ్ చేశారు అనేటటువంటి కథనాలు రాయటం, ఇంకా సిగ్గుందా ఆడవాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేసి వినటానికి అనడం, కంటికి అందంగా కనిపించినటువంటి ఏ అమ్మాయిని కూడా వదిలిపెట్టరు, వదిలిపెట్టలేదు, అందంగా ఉంటే చాలు ఫోన్ ట్యాపింగ్ చేసి ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేసి ఇట్లా అంటూ మహా న్యూస్లో ప్రధాన కథనాలు. హీరోయిన్లని కాదు, యాంకర్లని కాదు, ఎవరిని కూడా విడిచిపెట్టరు అనేటటువంటి కథనాలు ప్రసారం చేస్తూ థంబ్నైల్స్ పెట్టుకోవటం, నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్ చేస్తాము, ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెప్తారు, కేటీఆర్ ఫోటో పెట్టి థంబ్నైల్స్, దాంట్లోనే ఆ టీఆర్ఎస్ కార్యకర్తలు దీంతో రగిలిపోయారు. ఏమిటండి, ఎందుకండి మీకు? ఎవరు ఏ బెడ్రూమ్లో ఉంటే ఎందుకు, ఎవరు ఏ బాత్రూంలోనికి వెళ్తే ఎందుకు, ఎవరు ఎక్కడ దూరితే దేనికి? మీ ఒక క్యారెక్టర్ని, ఒక వ్యక్తి క్యారెక్టర్ని డ్యామేజ్ చేసేటంత అవసరం మీకేమో వచ్చింది? ఆయన మీకు ఏమైనా అపకారం ఏమైనా చేశాడు, లేకపోతే ఏం చేశాడు? దీంతోనే టీఆర్ఎస్ కార్యకర్తలు రెగ్యులర్ అందరూ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను సంయమనం పాటించండి పాటించండి చెప్తారు. అందరూ జగన్మోహన్ రెడ్డిలుగా సంయమనం పాటించరండి. దేవుడే చూసుకుంటాడు, సరే సరైన శాస్తి చేస్తాడని జగన్మోహన్ రెడ్డి అంటారు. దేవుడి మీద విశ్వాసం ఉంచాలి అనేటటువంటిది. కాబట్టి ఇది అది ఖచ్చితంగా ఇప్పుడు జరిగిందని చెప్పొచ్చు. మీ మీద వాళ్ళ మీద బండరాలు వేసినప్పుడు సాక్షి మీద ఇలా ప్రచారం చేసి ఇలా చేసి కొమ్మినేని శ్రీనివాసరావు గారు డిబేట్ పెడితే ఆ డిబేట్లోని సాక్షి మే అక్కడికి వచ్చినటువంటి గెస్ట్ కృష్ణరాజు గారు ఏదో ఒక వర్డ్ తప్పుగా అన్నారు అమరావతి, అది క్షమించండి అని అప్పుడు కొమ్మినేని అన్నారు, ఆయన అన్నారు. ఇలాగంటే కేసుల వరకు, అట్లాగే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, శ్రీకాకుళం నుంచి తెల రాయ రాయలసీమ అనంతపురం వరకు కూడా పా సాక్షి పార్టీ కార్యాలయ ఆఫీసుల పైన, సాక్షి ఛానల్ ఆఫీసుల పైన, ఇట్లాంటి వాటిపైన రాళ్లతో కొట్టడం, ధ్వంసం చేయటం చేశారు. అప్పుడు చెంకలు గుద్దుకున్నారు. కానీ ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు మీ వరకే వచ్చింది. మీ వరకు వచ్చేసరికి గగ్గోలు పెట్టడం.
మరి కేటీఆర్ ఫోటోలు పెట్టి తమ్నైల్ పెట్టి దాంతో కేటీఆర్ తాలూకా క్యారెక్టర్ని డ్యామేజ్ చేసి బద్నాం చేసేయాలంటే టీఆర్ఎస్ కార్యకర్తలు ఊరుకుంటారా? మహా ఆఫీస్ పైన, ప్రధాన కార్యాలయం పైన దాడి చేశారు, విధ్వంసం చేశారు. ఇప్పుడు చంద్రబాబు గారు, మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు స్పందించలేదు. పార్టీ అంటే సాక్షి మీద ఈ దాడులు జరిగినప్పుడు, ఈ చివరి నుంచి ఆ చివరి నుంచి చివరి వరకు జరిగినప్పుడు అప్పుడు స్పందించినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రజాస్వామ్యము అంటున్నారు. అప్పుడు మరి ప్రజాస్వామ్యం, అక్కడ ప్రజాస్వామ్యం లేదు, ఇక్కడ ప్రజాస్వామ్యం. కానీ తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మహా ఒక న్యూస్ ప్రధాన కార్యాలయం పైన మహా న్యూస్ టీవీ ఛానల్లో దాడి జరగగానే, తెలంగాణలో హైదరాబాద్ కార్యాలయం పైన దాడి జరగగానే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తన ట్విట్టర్ ఖాతాలో స్పందించి తీవ్రంగా ఖండించారు దీన్ని. తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ మీడియా ఛానల్ మహా న్యూస్ ప్రధాన కార్యాలయం పైన జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నారు. హైదరాబాదు ఛానల్ కార్యాలయంపై దుండగులు దాడి చేసి విధ్వంసం సృష్టించడం దారుణము. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులకు చోటు లేదు. బెదిరింపులకు దాడులతో బెదిరింపులతో మీడియాను కట్టడి చేయలేరు అన్నటువంటిది ఆయన చెప్పుకొచ్చినాడు ట్విట్టర్లో. మరి ఇప్పుడు ఇక్కడ దీనికైతే చెప్పారు. మరి సాక్షిలో అప్పుడు మొన్నటికి మొన్న జరిగింది కొమ్మినేని అరెస్టు, ఇట్లాంటి వాటికి మాత్రం సంతోషించారు. అది తప్పు, అది ఇది, జగన్ అక్కడ బదనాం చేయాలి, జగన్ కంటడ కట్టడం, అయితే దాన్ని దీంతో ముడిపెట్టడం కాదు. కానీ ఇక్కడ ఎ కర్మ అన్నది ఎవరిని కూడా విడిచిపెట్టదు అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయం. ఆ ఛానళ్ళలో కూడా అట్లాంటి ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత వర్డ్స్ అప్పుడప్పుడు వాడుతూ ఉంటారు, గురువుల్ని రప్పిస్తారు. కానీ ఏ ఏమి నేర్చుకున్నారు? కాబట్టి ఇట్లాంటివి చేయకూడదు. ఎవరికి ఒకవేళ ఎవరిని బద్నాం చేయాలన్నా కానీ తిరిగి వాళ్ళ మీదకి ఆ భగవానుడు ఎప్పుడొకప్పుడు పంపిస్తాడు, దానికి పది రెట్లు అనుభవింప చేస్తాడు. ఇదే కర్మ సిద్ధాంతము. సిద్ధ కర్మ సిద్ధాంతం అంటే కవర్ కర్మ ఎవరిని విడిచిపెట్టదు. మనం చేసేదాన్ని మనమే అనుభవించాలి. చెరపకురా చెడేవు, ఎవరు తీసిన గోతులు వాళ్ళే పడతారని పెద్దలు పురాణ ఇతిహాసాలు గాథల్లో ఎందుకు చెప్పారు? ఇది ఖచ్చితం. నమస్తే అండి.